College for the deaf నుంచి వచ్చాం, గుణదల కార్మల్ నగర్.
ఆ!
మేము మా కోరికలను వాళ్ళకి చెప్పాము.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ మాకు ఇంటర్మీడియట్ సెల్ఫ్ సెంటర్కి అడిగాము.
హ్మ్. హ్మ్.
అంటే పిల్లలు వెళ్ళి బయట వెళ్ళి రాయటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, దానికి సెల్ఫ్ సెంటర్ అడిగాము, చేస్తామన్నారు. తర్వాత మాకు ఎవ్రీ ఇయర్ బిల్డింగ్ ట్యాక్స్ ఎక్కువ అవుతుంది, నియర్లీ ఫిఫ్టీ థౌజండ్ పక్కన అవుతుందని అడిగారు.
హ్మ్.
సార్ అడిగారు, ఎంత కడుతున్నారని అడిగారు.
హ్మ్.
మేమన్నాను ఫిఫ్టీ ఫిఫ్టీ టూ థౌజండ్ కడుతున్నాం, అంతా వస్తుందా, నేను చూస్తానమ్మా, తప్పకుండా మీకు ఈ కోరికలు నేను తీరుస్తాను ఇట్లా అన్నారు.
హ్మ్.
ఇంకొకటి కూడా మాకు సెల్ఫ్ ఫైనాన్స్లో కదా కాబట్టి support, financial support teacher salary అడిగాము. అది వేరే ప్రాజెక్ట్ ఉంటే కూడా నేను చూసుకు చూస్తాను ఇట్లా అన్నారు. తర్వాత మాకు డిసేబుల్డ్ చిల్డ్రన్ హండ్రెడ్ పర్సంటేజ్ ఉంటే వాళ్ళకి బస్ పాస్ ఇస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు. ఈ అబ్బాయి జలీల్ జలీల్ కూడా వాళ్ళకి నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ డిసేబుల్డ్ ఉంది, కానీ వాళ్ళకి బస్ ఫ్రీ బస్ పాస్ ఇవ్వట్లేదు. సరే మా నేను చూస్తాను, బస్ పెన్షన్ రావట్లేదని అడిగారు. రావట్లేదు సార్ అంటే సర్లేమ్మా నేను చూస్తాను, హండ్రెడ్ పర్సెంటేజ్ నేను నేను చూస్తాను ఇట్లా అని చెప్పి మాకు హ్యాపీగా ఉంది.
హ్మ్.
మా పిల్లలు కూడా మాట్లాడారు, అర్థం చేసుకున్నారు. వాళ్ళకి డెఫ్ అండ్ డమ్ పిల్లలు కదా, అర్థం చేసుకున్నారు.
హ్మ్.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఎలా రిసీవ్ చేసుకున్నారు?
సారే లోకేష్ సారే నాకు మాకు రిసీవ్ చేసుకున్నారు, మా మాతో పాటు ఫోటో తీసుకున్నారు.
ఆ!
మా లెటర్ని వారు వెంటనే చదివారు.
హ్మ్.
మా అబ్బాయి ఇచ్చిన లెటర్ కూడా చదివారు, మేము ఇచ్చిన లెటర్ కూడా త్రీ ఇంటెన్షన్ మేము ఇచ్చాము, మా బాబు తరపున రెండు ఇచ్చాము.
హ్మ్.
మొత్తాన్ని చూశారు, అందరి ముందు చూసి మాకు చాలా సంతోషం అయింది.
ఓకే.
మా పిల్లలు కూడా.
ఇది మీది ఏ ఊరమ్మా? మీ పేరేంటి?
మాది ఆత్మ నంద్యాల దగ్గర ఆత్మకూరు దగ్గర సిద్ధాపురం అండి.
ఆ! ఏ
అక్కడ మా పొలాలు, మా అమ్మ అంటే నేను విజయవాడలో ఉంటాను, మా అమ్మ వాళ్ళు అక్కడే ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మ మా దగ్గరకు వచ్చింది.
హ్మ్.
వస్తే కొంతమంది పొలం ఆక్రమించుకొని వేసుకొని తింటున్నారు.
హ్మ్.
మా పొలాలు ఏమంటే మీరెవరు అని దౌర్జన్యంగా కొట్టడానికి వస్తున్నారు.
హ్మ్. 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 ఆ! ఈరోజు లోకేష్ గారిని ఈ సమస్య మీద కలిసారా?
లోకేష్ గారిని కలిసాము.
ఆ! ఏమన్నారమ్మా?
అయ్యగారు న్యాయం చేస్తానన్నారు.
ఆ! ఎలా అనిపించిందమ్మా? మీరు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారు కదా! ఎలా అనిపించింది?
ధైర్యంగా అనిపించిందండి.
ఆ!
మా పొలం మాకు వస్తుందని ధైర్యంగా ఉన్నాం మేము.
ఆ! ఎలా రిసీవ్ చేసుకున్నారమ్మా ఎలాగైనా?
బాగానే చేసుకున్నారండి, ఏం తేడా లేదు, బాగానే చేసుకున్నారు, బాగానే మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి ఇదే లేదండి అసలు, బాగానే మాట్లాడారు లోకేష్ గారు.
హ్మ్. ఈ పొలం దే- తీసుకున్నది ఎన్నాళ్ళు అయిందమ్మా అలా?
వాళ్ళ ఐదారు సంవత్సరాలు అయిందండి.
ఆ! గత ప్రభుత్వంలో ఎవరన్నా కలిసారా ఇలా వెళ్ళి?
ఎవరిని కలవలేదు అంటే కలెక్టర్ని వాళ్ళందరినీ కలిసామండి, ఎంఆర్ఓ గారిని కలెక్టర్ని కలిసాము, లెటర్లు పెట్టాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళైతే మాకు ఏం సమాధానం చెప్పలేదు చెప్పలేదు.
హ్మ్. అందుకే ఈరోజు లోకేష్ గారిని కలిసి.
అందుకని సార్ని కలిసాము.
ఆ!
కలిస్తే మీకు న్యాయం చేస్తామమ్మా తప్పనిసరిగా అన్నారు.
ఆ!
ఇక అయితే మాకైతే పూర్తి నమ్మకం వచ్చింది మా పొలాలు మాకు వస్తాయని.
మీ పేరేంటి?
అప్పాయి అండి,
ఆ! ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
విజయవాడ అండి, రామలింగేశ్వర నగరం.
ఆ! రామలింగేశ్వరం. ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటి బాబాయ్?
అంటే చేతికి కాలికి కొంచెం ప్రాబ్లం వచ్చిందండి.
ఆ.
ఎస్
ఉమ్.
పెన్షన్ అవి రాస్తారంటే చెప్పాము.
ఆ. ఏమన్నారు లోకేష్ గారు ఏమన్నారు?
కాగితాలు అవి తీసుకొని ఫోన్ చేస్తామన్నారు.
ఆ. ఎన్నాళ్ళ నుంచి ప్రాబ్లం మీకు?
నాకు ఏడు నెలలు నుంచి అండి, ఏడు నెలలు
ఉం? ఏడు నెలల నుంచి. ఆ. ఎలా అనిపించింది? ఎలా రిసీవ్ చేసుకున్నారు లోకేష్ గారు?
చక్కగా రిసీవ్ చేసుకున్నారండి.
ఆ, మీతో మాట్లాడారా?
మాట్లాడారు. ఈ ఆవిడ అన్నీ చేసి పెడతా అన్నారు.
ఉం.